ఇంటి వద్దకు పింఛన్లు అందకపోవడంతో ముప్పై రెండు మంది వృద్ధులు మరణించారని రామోజీరావు మొసలి కన్నీరు కారుస్తున్నారు. ఇంటి వద్దకు పింఛన్లు చేర్చకపోవడంపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని తప్పుపడుతూ ఓ వార్తా కథనాన్ని ఒడ్డివార్చారు. అసలు వృద్ధుల ఉసురు పోసుకుంది ఎవరనేది రామోజీరావుకు తెలియదని అనుకోవాలా? టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు తనకు వత్తాసు పలికే నిమ్మగడ్డ రమేష్ కుమార్తో ఈసీకి ఫిర్యాదు చేయించారు. దాంతో వాలంటీర్లను విధుల నుంచి తప్పిస్తూ ఈసీ ఆదేశాలు జారీ చేసింది. దాంతో వాలంటీర్ల ద్వారా వృద్ధులు ఇంటి వద్ద పింఛన్లు అందుకోలేకపోయారు. దాంతో పింఛన్ల కోసం ఆఫీసులకు వెళ్లిన వృద్ధులు వడదెబ్బతో ప్రాణాలు కోల్పోయారు. దీనికి చంద్రబాబు బాధ్యుడు కారా? అయితే ఇప్పుడు సీఎస్ మీద రామోజీరావు విరుచుకుపడటంతో ఏమైనా అర్థం ఉందా? వాలంటీర్ వ్యవస్థకు ప్రత్యామ్నాయ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి తగిన సమయం కూడా సీఎస్కు దక్కలేదు. దాదాపు రెండున్నర లక్షల మంది వాలంటీర్ల స్థానంలో కొత్త వారిని ఏర్పాటు చేయడం లేదా ప్రభుత్వ ఉద్యోగులు నియమించడం సులభంగా సాధ్యమవుతుందా ఆలోచన కూడా ఆయనకు లేకుండా పోయింది. వాలంటీర్ల వల్ల వైఎస్ఆర్సీపీ లాభపడుతుందని, వాలంటీర్లు వైఎస్ఆర్సీపీ కోసం ఎన్నికల్లో పనిచేస్తారని కదా చంద్రబాబు భయపడింది. వారు రాజీనామా బాట పట్టడంతో చంద్రబాబుకు ముచ్చెమటలు పట్టాయి. అనుకున్నదొక్కటి అయిందొక్కటి అంటూ ఆయన యూటర్న్ తీసుకుని వాలంటీర్లు బుజ్జగించే ప్రయత్నంలో పడ్డారు. ఒకటో తేదీ వస్తున్న పింఛన్ల పంపిణీకి సంసిద్ధత ఏదని వాలంటీర్లతో వద్దంటే ఇంటింటికి పంపిణీ నిలిపివేయటమేనా అంటూ రామోజీరావు ప్రశ్నించారు. ఇంకా ఏవేవో ప్రశ్నలు వేస్తూ తానేదో మేలు చేస్తున్నట్లు, జగన్ ప్రభుత్వం అన్యాయం చేస్తున్నట్లు మాట్లాడారు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు చంద్రబాబు వ్యవహారం ఉండగా జగన్ ప్రభుత్వాన్ని బద్నాం చేయటమే లక్ష్యంగా రామోజీరావు కల్లుబుల్లి కబుర్లు చెబుతున్నారు. తాజాగా సీఎస్కు ఈసీ కొన్ని ఆదేశాలు ఇచ్చింది. పింఛన్లు అందచేయడంలో లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా చూడాలని ఆదేశించింది. పింఛన్ల పంపిణీకి శాశ్వత ఉద్యోగులను వినియోగించుకోవాలని సూచించింది.